హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఈ పొద్దున అన్నదానం ఉంది, ఒక పూట అన్నదానము. అది ఎవరిది అంటే భూలక్ష్మి అని చెప్పేసింది. భూలక్ష్మి వాళ్ళు పంపించిండేది అన్నదానానికి. అది ఏమిటి కోసము అంటే వాళ్ళ పెద్దనాన్న వెంకట్రామయ్య అని చెప్పేసింది, వాళ్ళు స్వర్గస్థులు అయ్యిండారు. వాళ్ళ పేరులో ఒక పూట అన్నదానం పెట్టాలా అని చెప్పేసింది. ఈ పొద్దున పెట్టిస్తా ఉండారు. వాళ్ళ పేరు వచ్చేసింది వెంకట్రామయ్య అని చెప్పేసింది. వాళ్ళ ఆత్మ శాంతించాలని అందరూ కోరుకుంటాము. వాళ్ళకి అన్నదానం ఏమేమి చేసినారు ఈ పొద్దు అని చెప్పి చూపిస్తాను చూడండి.
ఆత్మ.
వాళ్ళు వెంకటరామయ్య వాళ్ళది ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నడింపల్లి గ్రామం అని చెప్పేసి ఫ్రెండ్స్ వాళ్ళది. ఆడ ఇంకా వాళ్ళు భూలక్ష్మి వాళ్ళు అన్నదానం చేసిండారు. వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పి, వెంకటరామయ్య వాళ్ళ ఆత్మ శాంతించాలని కోరుకున్నాము. ఏమేమి అన్నం చెప్తాం చూడండి. అన్నదానం ఇప్పుడు వంజించారు, ముద్ద, పాయసము, స్వీటు పాయసము, వైట్ రైసు, ఇది వచ్చి పొంగలు, ఇది వచ్చి పల్లెము, కోసు పల్లెము, అప్పలము, ఇది వచ్చి మజ్జిగ, తాంబూలం ఫ్రెండ్స్. ఇంత ఉంది ఈ పొద్దున స్పెషల్ వచ్చేసి నా వాళ్ళకి. దినము స్పెషలే ఉంటుంది. ఈ పొద్దున అన్నదానం స్పెషల్ ఏమని చెప్తా ఉన్నాను. పెట్టేస్తావా?
ఇంకా
అమ్మకి ఒళ్ళు బాగాలేదు, హాస్పిటల్ గురించి చెప్పనా? ఫ్రెండ్స్, ఈ పొద్దు అమ్మకి, మా అమ్మకి వచ్చేసిందే ఒళ్ళు బాగాలేదు. అమ్మ ఈ పొద్దు ఆశీర్వాదం నుంచి కూడా అమ్మ లేదు, నాకు అమ్మ లేదు అనుకోవద్దండ. అమ్మ వచ్చేసింది 4 గంటల 4 ఓ క్లాక్కి ఉండింది ఉన్నట్లే ఫీవర్ వచ్చేసి చాలా చలి వచ్చేసింది. ఆయనకు టాబ్లెట్ వేసి తిరిగా ఉండింది అంటే హాస్పిటల్ తోడుకొని పోతిమి. ఆ రాఘవేంద్ర హాస్పిటల్ అని మా బేతమంగళంలో అడ్మిట్ చేసినాము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాము. అమ్మ ఇప్పుడు బాగుండారు. మేము మీ అన్నదానం ఉంది అని చెప్పేసి మా పెద్ద కూతురు హాస్పిటల్లో పెట్టి మేము వచ్చినాము. ఈడ వచ్చేసింది. ఇప్పుడు అవ్వలు తాతలు భోజనం వడ్డించేసి పోతాము. అమ్మకి ఒళ్ళు బాగాలేదు ఫ్రెండ్స్, అందుకే అమ్మ లేదు, అని ఎందుకు అమ్మ లేదు అని యోచన చేయొద్దండి ఈ పొద్దు.
డాక్టర్ పేరు కూడా చెప్పేసి.
డాక్టర్ వచ్చి మల్లేష్ అని చెప్పేసి మా ఫ్యామిలీ డాక్టర్, చాలా బాగా చూసుకుంటారు, చాలా మంచి డాక్టర్ వచ్చేసింది. బేతమంగళంలో వాళ్ళది హాస్పిటలే ఉంది, చాలా బాగా చూసుకుంటారు. ఎవరైనా కావాలంటే కూడా బేతమంగళం పోవచ్చు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మేము పెడతాము దీంట్లో వచ్చేసింది. మంచి డాక్టర్, చాలా హెల్త్ అంతా నీట్గా కేర్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ పొద్దు విషయము.
Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు. దిగువ లింక్లో అయితే ఫుల్ వీడియో ఉంది. అవ్వ వాళ్ళకి అన్నదానం చేసింది, వెంకటరమణ గారు ఆత్మ శాంతించాలని చెప్పేసి ప్రార్థించిన వీడియో అంతా కూడా ఫుల్ వీడియోలో ఉంది, చూడండి. Thank you so much అండి.